కౌన్సిల్లో రాజీనామా చేసిన తర్వాత మాట్లాడతానండి కానీ ప్రస్తుతం ఏంటంటే గద్దె రామ్మోహన్ గారు మా ఎమ్మెల్యేగా నేను ఇక్కడ పదకొండీ కార్పొరేటర్గా నించున్నాను ఆయన నాకు ఎంతో సపోర్ట్ చేశారు మోటివేట్ చేశారు అందుకని మర్యాదపూర్వకంగా ముందు వచ్చి మా ఎమ్మెల్యే గారికి చెప్పుకోవడం అనేది కరెక్ట్ అనిపించింది అందుకని ఈరోజు వచ్చి ఆయన బ్లెస్సింగ్స్ తీసుకున్నాను అలాగే ఇప్పుడు వెళ్ళి మన కార్పొరేషన్లో మేయర్ గారు రాజీనామా సబ్మిట్ చేస్తున్నాను తర్వాత వెంటనే టీడీపీకి రాజీనామా చేయడం జరుగుతుంది ఆ తర్వాత నేను మాట్లాడదామని అనుకుంటున్నాను ఎందుకు రాజీనామా చేయాలని నేను అన్ని కూడా మీకు అన్ని స్పష్టం చేస్తాను కానీ కౌన్సిల్ లో ఫస్ట్ అంటే కార్పొరేషన్లో ఫస్ట్ రాజీనామా చేసిన తర్వాత నేను మాట్లాడతానండి అన్నీ కూడా స్పష్టం చేస్తాను జస్ట్ కొంతసేపు ఆగండి

సో అందుకని ఈరోజు ఏంటంటే ఇది ఒక చాలా మేజర్ స్టెప్ నేను తీసుకోబోతున్నాను కాబట్టి అలాగే నా పొలిటికల్ జర్నీలో కూడా రామ్మోహన్ గారు నన్ను చాలా బాగా సపోర్ట్ చేశారు మోటివేట్ చేశారు ఇక్కడ మా ఈస్ట్ కాన్స్టిట్యున్సీలో మేము కార్పొరేటర్ అందరం కూడా ఆయనతో పాటు చాలా బాగా పనిచేశాము సో అందుకని ఫస్ట్ వచ్చి మర్యాదపూర్వక ఇంకా ఆయన కలిసి ఆయనకి నా నిర్ణయం గురించి చెప్పి ఆ తర్వాత వెళ్ళి రాజీనామా చేద్దామని అనుకున్నాను సో అందుకని ఈరోజు ఆయన వచ్చి కలవడం జరిగింది గద్దె రామ్మోహన్ గారు కూడా నా పొలిటికల్ ఫ్యూచర్ కానీ అలాగే నా ముందు వెల్ విషింగ్ పర్సన్ ఎప్పుడూ కూడా సో అందుకని ఆయన ఆల్ ది బెస్ట్ చెప్పి ఇంకా ఎప్పుడూ కూడా మేము ఫ్యామిలీ ఫ్రెండ్స్ సో అందుకని ఆ రిలేషన్ అనేది ఎప్పుడు కంటిన్యూ అవుద్ది మేము పార్టీలో ఉన్నా లేకపోయినా కానీ మా మంచి మా ఏవైతే మా మధ్యన ఒక మంచి రిలేషన్ ఉందో అది కంపల్సరీ కంటిన్యూ అవుతుందండి అండి నేను ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఆయన నాకు ఒక అంకుల్ ఒక శ్రేయోభిలాష్ కాబట్టి సో నెక్స్ట్ జరిగిపోయే నెక్స్ట్ స్టెప్స్ ఏంటనేది కంపల్సరీగా నేను కౌన్సిల్ బయట మాట్లాడుతున్నాను లేదండి అంటే ఇప్పుడు జరిగిపోతున్న పరిణామాలన్నీ కూడా అందరికీ తెలిసినవే సో స్పెషల్గా దాని గురించి మా మధ్యన డిస్కషన్ రాలేదు నేను జస్ట్ ఆయనకి థ్యాంక్స్ చెప్పడానికి వచ్చాను ఎందుకంటే నన్ను బాగా సపోర్ట్ చేశారు ప్లస్ నాకు ఫస్ట్ నేను క్యాండిడేట్గా నుంచి ఉన్నప్పుడు ఆయనే నాకు బీ ఇచ్చారు పార్టీ తరఫు నుండి అందుకని ఫస్ట్ ఇక్కడికి మర్యాదపూర్వకంగా ఆయన కలవడమే కరెక్ట్ అనిపించింది

ఎంపీ గారు అనేది నాకు చెప్పలేదు ఆవిడ మాత్రం కార్పొరేట్ గా రాజీనామా చేసి తర్వాత పార్టీ రాజీనామా చేస్తున్నారు రాజీనామా చేసి మీరు ఏమైనా వెనక్కి తీసుకోమని ఏమైనా చెప్పేవి జాగ్రత్తగా చూసుకుంటుంది జాగ్రత్తగా స్టెప్ లేని చెప్పారు సరే ఈ విషయాన్ని అధిష్టానం దృష్టి తీసుకెళ్ళారు ఎందుకంటే విజయవాడ సిటీలో ఉన్న ఏకైక ఎమ్మెల్యే మీరు పార్టీ అధిష్టానం దృష్టికి విజయవాడ పరిణామాలు తీసుకెళ్ళారా ఇప్పుడు వచ్చింది వాళ్ళు ఏమైనా అడిగితే నీ చూస్తా మీ ద్వారా అలా తెలుస్తుంది ఫోన్ ఏమైనా చేస్తే నేను చూస్తా నాతో నేనేం చెప్పాలి చెప్పాల్సింది చెప్పాల్సినంత విషయం ఏం జరగలేదు